So moving back to the topic of oils. So ఎందుకు రిఫైన్డ్ ఆయిల్స్ మంచివి కాదు అని అర్థం చేసుకున్న తర్వాత we have to now search for the alternative or the best way to extract these oils. నూనెలు అయితే అవసరం. అగైన్ అది కూడా చాలామంది ఏమనుకుంటారు, ఓకే ఫ్యాట్ అనేది చెడ్డది, మంచిది కాదు, మొత్తం ఫ్యాట్ అవాయిడ్ చేసేస్తాం, ఆయిల్లెస్ కుకింగ్ చేస్తాం అని అనుకుంటారు. That is also not good for you. As I was saying, బ్యాలెన్స్లోనే ఆరోగ్యం అనేది ఉండేది. కొవ్వు పదార్థం ఫ్యాట్ అనేది కూడా మనకు ఇతిమితిలో అవసరమే. Limited quantities, it is also essential for us. ఎలా అంటే ఇది దేహంలో ఉన్న స్టిరాయిడ్ హార్మోన్స్ అన్నీ చేసినది fat material as the base. Your brain, the nerves హెల్త్కి ఫ్యాట్ అనేది చాలా చాలా అవసరము. ఫుడ్లో టేస్ట్ వచ్చేది, టేస్ట్ బడ్స్ యాక్టివేట్ అయ్యేది ఫ్యాట్ ద్వారానే. సో అన్ని దానికి బాడీలో ఇన్సులేషన్, సాఫ్ట్ ఆర్గన్స్ మధ్యలో ఉన్న స్పేసెస్ ఫిల్ అయ్యేదంతా ఫ్యాట్తోనే. సో మంచి రకమైన ఫ్యాట్ కన్జ్యూమ్ చేసేది కూడా is an essential part of a balanced diet. Fat లేకుండా ఉండేది కూడా మంచిది కాదు. ఎస్పెషలీ యంగ్ ఏజ్లో పిల్లలకి బ్రెయిన్ అండ్ నర్వ్ డెవలప్మెంట్ టైంలో ఇది చాలా అవసరం ఉంటుంది. అలాగే ఓల్డ్ ఏజ్లో కూడా అంతే అవసరం ఉంటుంది. ఎందుకంటే డీజనరేషన్ ప్రాసెస్ని స్లో డౌన్ చేయాలంటే, బ్రెయిన్ డీజనరేట్ కాకూడదంటే మంచి నూనెలు వాడేది అవసరము. So oilless, fatless cooking, completely avoiding fat is also not a good idea. So ఏ రకంగా నూనెల్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలంటే the answer is bull driven కట్టగానుగా నూనెలు. స్పెసిఫైయింగ్ బుల్ డ్రివెన్ ఎందుకంటే ఇప్పుడు కట్టగానుగకే మిషన్ పెట్టేసి చాలామంది నూనెల్ని తిప్పి తీస్తున్నారు. కానీ మీరు మిషన్ పెట్టినప్పుడు RPM అంటే రొటేషన్స్ పర్ మినిట్ యూజువలీ ఇప్పుడు దొరుకుతున్న మెషిన్స్లో 25 to 30 per minute స్పీడ్లో ఉంటుంది. ఈ స్పీడ్లో టెంపరేచర్ ఎక్కువ అవుతుంది, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. సో ఫ్రీ రాడికల్స్ అక్కడ జనరేట్ అవుతాయి, నూనెలో ఉన్న మంచి గుణాలు డిస్ట్రాయ్ అయిపోతాయి. సో బుల్ డ్రివన్, ఎద్దు తిరిగి తిప్పిన గానుగలో అయితే ఆర్పిఎం యూజువలీ మ్యాక్సిమం అంటే 2 to 3 per minute ఉంటుంది. నిమిషానికి 2 నుంచి 3 సార్లు మాత్రమే అది తిరిగేది. సో నిదానంగా క్రమేణంగా ఏదైనా సరే మీరు వేసిన ఆయిల్ సీడ్ నుంచి నూనె బయటకు వచ్చినప్పుడు దాంట్లో ఉన్న పోషకాంశాలు అలాగే ఉంటాయి, డిస్ట్రాయ్ కాకుండా, అండ్ ఫ్రీ రాడికల్స్ అక్కడ జనరేట్ కావు. ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నానంటే ఎస్పెషలీ క్యాన్సర్ పేషెంట్స్ అయితే బుల్ డ్రివెన్ మాత్రమే వాడాలి. ఈ నూనెల్ని వాడి, మెషిన్ గానుగ నూనెల్ని వాడి సేమ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయలేము. కట్టగానుగా ఎద్దు తిప్పి తీసిన నూనెలు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో టుమారో రేపు పొద్దున 10 o'clockకి we will see the live process of extraction of the oil. So next question ఏం అడుగుతారు అందరూ? బెస్ట్ నూనె ఏది వాడేదానికి వంటకి అనే ప్రశ్న వస్తుంది. ఆన్సర్ ఏమి మీరే చెప్తారు.
అన్ని మార్చి మార్చి వాడాలి.
బెస్ట్ అనేదానికి నూనెలో కానీ, కషాయాల్లో కానీ, ధాన్యాల్లో కానీ, పప్పుల్లో కానీ, ఆకుకూరల్లో కానీ, కూరగాయల్లో కానీ, ఫ్రూట్స్లో కానీ బెస్ట్ అనే దానికి ఆన్సర్ ఉండదు. ఏదైనా ఒక్కటి బెస్ట్ అని చెప్తూ ఉంటే అది రాంగ్ ఆన్సర్.
మేడం, దీనికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందా?
కరెక్ట్ ఆన్సర్ చెప్తాను. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? That the more the variety you use, the better it is for your health. So ఏం బెస్ట్? నూనెల్ని మార్చి మార్చి వాడేదే మీకు ఆరోగ్యానికి మంచిది. ఎలా కొర్రలు నరాల్ని శుద్ధం చేస్తుంది, అరికలు బ్లడ్ని ప్యూరిఫై చేస్తుందో, అలాగే వంట నూనెల్లో కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మంచి గుణం ఉంటుంది. పల్లీల నూనెల్లో రెస్వెరెట్రాల్ అనేది ఉంటుంది. సో ఈ రెస్వెరెట్రాల్ మీ బాడీలో యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గించేదానికి పనిచేస్తుంది, యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. సో ఈ మంచి గుణం పల్లీల నూనెలోనే దొరుకుతుంది మీకు, కొబ్బరి నూనెలో దొరకదు. అలాగే వెర్రి నువ్వుల నూనెలో మీకు నరాల్ని గట్టిపడించే శక్తి ఉంటుంది, మెమరీని ఇంప్రూవ్ చేసేలాంటి శక్తి ఉంటుంది ఇన్ వెర్రి నువ్వుల నూనె. విటమిన్ ఈ చాలా ఎక్కువగా నువ్వుల నూనెలో దొరుకుతుంది. సో స్కిన్ అప్లికేషన్కి, స్కిన్ ప్రాబ్లమ్స్కి నువ్వుల నూనె చాలా చాలా మంచిది. చూసింటారు రీల్స్, షార్ట్స్లో vitamin E green colour capsule ఒకటి వేసేసి ఫేస్ మాస్క్ కానీ హెయిర్ మాస్క్ కానీ చేసుకోండి. ఆ క్యాప్సూల్ వేయాల్సిన అవసరం లేదు, న్యాచురల్గానే విటమిన్ ఈ బాగా ఎక్కువగా మీకు నువ్వుల నూనెలో ఉంటుంది. అండ్ కట్టగానుగలో తీసినప్పుడు ఈ పోషకాంశాలన్నీ they are safely there in your oils. అలాగే ఆవాల నూనెలో యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మంచి గుణం ఉన్న దానివల్ల వేరే వేరే వంటలకి వేరే వేరే వాడినప్పుడు మీకు అన్ని మంచి గుణాలు దొరుకుతాయి. సో కట్టగానుగలో కరెక్ట్గా మంచిగా తీసిన నూనెలకి ఎక్స్పైరీ అనేది ఉండదు. ప్రింట్ చేసేదానికి compulsory we have to print some date number రాయనే రాయాలి, 6 months అని రాస్తారు యూజువలీ. బట్ మీరు తడి స్పూన్ వాడకుండా దాన్ని కరెక్ట్గా ప్రిజర్వ్ చేసుకుంటే ఒక 2-3 వీక్స్కి ఒకసారి ఎండలో ఒక గంట పెట్టి తీస్తే మీకు 1 year వరకును no problem, you can store these oils. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, ప్రిజర్వేటివ్ వేయాల్సిన అవసరం లేదు, మాయిశ్చర్ నుంచి కాపాడుకోవాలంతే. ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.